ఒరే తేడా సింగు, భలే నొక్కుతున్నావురా. హాయ్, పిసకడం మా కుల వృత్తి అండి. మా ఊళ్ళందరూ కూడా ఇదే పని చేస్తారండి. నువ్వు ఏది నొక్కినా భలే సమ్మగా ఉంటుందిరా. ఒరే చూసి నొక్కరోయ్, ఏదేదో నొక్కేసావు. ఒరే తేడా సింగు, నేను పొడుపు కథ పొడుస్తాను, నువ్వు ఇప్పుతావురా? హాయ్, పొడుపు కదండి. అయ్యి బాబా, పొడుపు కథలంటే నాకు చాలా ఇష్టమండి. పొడవండి అయ్యగారు, ఎక్కడ పొడిచినా సరే ఇప్పదీసి మరీ చూపిస్తానండి. హాయ్. ఒరే పొడుస్తున్నాను రా తేడా సింగు, సరిగ్గా ఇను. ఇనపెట్లో ఇద్దరు దొంగలు. వినపడిందా? అరే తేడా సింగు, ఇనపెట్లో ఇద్దరు దొంగలు ఎవ్వరికి కనపడకుండా దాక్కున్నారా, ఏంటది? అయ్య బాబా అయ్య బాబా, ఇనపెట్లో ఇద్దరు దొంగలు ఏంటండి? ఇదేమి చిత్రం అండి బాబా. ఎక్కడైనా దొంగలు ఇనపెట్టిని బద్దలు కొడతాం చూశాను కానీ ఇనపెట్లో దూరు కూర్చుంటాం ఏంటండి? ఇదేం చిత్రం? ఇప్పరా, ఇప్పుతానన్నావుగా, ఇప్పు. తేడా సింగు, పొడుపు కథ ఇప్పడం అంటే కాళ్ళు పిసుకుతాం అంత ఈజీ ఏం కాదురా. ఎన్నో ఇప్పాను కానండి, ఇది ఎప్పుడు నా వల్ల కాదు అయ్యగారు. అయ్యగారు మీరే ఇప్పేయండి. సరే, నువ్వు ఎలాగూ ఇప్పలేవు కానీ నేనే ఇప్పేస్తాను చూడరా. ఏరుశనక్కాయరా, కాయలో రెండు గింజలు ఉంటాయి కదా, అయ్యేరా దొంగలంటే. బాయ్గారా నన్ను కూడా పొడమంటారా? పొడుపు కదా, పొడుపు కదా. ఏట్రా తేడా సింగు, నువ్వు పొడుతావా పొడుపు కదా? సరే నేను ఇప్పుతా, నాకు లెగుతున్నాను ఉండు. అయ్య బాబాయ్ గారు లేచిందా? అయ్య బాబాయ్ లేచారా మీరు? సరే నేను పొడుస్తా చెప్పండి. ఆ తేడా సింగు పొడవరా, ఏం పొడుతావో నేను చూస్తా కదా. అయ్యగారా, ఓ బాయ్గారా, సరిగ్గా వినండి, మళ్ళీ మళ్ళీ చెప్పను. నువ్వు ఎంత పొడిచినా నేను ఇప్పుతాగా. ఒక్కటి పట్టుకుంటే రెండు ఏలాడతాయండి. ఒరే తేడా సింగు, ఒక్కటి పట్టుకుంటే రెండు ఏలాడతాయండి. ఒకటి పట్టుకుంటే ఏంటి, రెండు వేలాడతావు ఏంటిరా నాయన? అది చెప్పకూడదురా, అది చెప్తే అయ్యి బాబోయ్ సెన్సార్ రా బాబు. బాయ్గారా బాగా పొడిచానా? ఇప్పండి, ఏమి ఇప్పుతారో చూస్తాను కదా. అది చెప్పామనుకోరా నిన్నే కాదు నన్ను కూడా కలిపి కొడతారా బాబు. ఒక్కటి పట్టుకుంటే రెండు ఏలాడతాయండి. ఏంటిది భూతు కాదా? భూతా? అయ్య బాబు అయ్య బాబు చిత్రము, ఇందులో భూతులేం లేవండి. ఏంటి ఇది భూతు కాదా? అయ్యి బాబు నా బ్లైండ్ బ్లాక్ అయిపోయిందిరో, నువ్వే ఇప్పే. సరే అయ్యగారు, బాయ్గారా ఇప్పే అతను. అయ్య బాబాయ్ ఏదైనా కానీ చెయ్యి అక్కడికే వెళ్ళిపోతుంది. కాటా అండి, అదే తక్కిడండి. పైన ఇలా పట్టుకుంటే రెండు పళ్ళాలు ఇలాగ ఇలాగ ఎలాడతాయండి. అదన్నమాట అండి. ఇందులో భూతేముందండి? ఓరి నీ అమ్మ, ఇంతేనా? నేనేదో అనుకుని ఏదో మూడ్లోకి వెళ్ళిపోయాను రా బాబు. అయ్య బాబా, అయ్య బాబా, అయ్యగారా మూడొస్తే నేను లేనేటండి. బీబీ నేను ఆగలేను రోయ్. నేను ఉన్నాను కదండి, ఈ మాత్రం దానికి బీబీ ఎందుకండి? నేను ఆగలేనురా. ఏ బీబీ, మంచి మూడు వచ్చేసింది బీబీ, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఈ మాత్రం దానికి బీబీ ఎందుకండి? నేను వస్తున్నాను ఉండండి, వస్తున్నాను అయ్యగారు, వస్తున్నాను.